Real story, political, సామాజిక అంశాల ఆధారంగా కొన్ని సినిమాలు వస్తూ ఉంటాయి. ఎగ్జాంపుల్ చూసుకుంటే the Kashmir Files, the Kerala Story ఇలాంటి సినిమాలు చూసే ఉంటాం. ఇలాంటి సినిమాలు హిట్ అవుతాయా ఫ్లాప్ అవుతాయా అనేది పక్కన పెడితే కాంట్రవర్సీలు ఎక్కువ బయటకు వస్తాయి. ఇప్పుడు ఒక సిరీస్ కూడా అలా కాంట్రవర్సీతోనే హాట్ టాపిక్ గా మారింది. అదే Epstein Files. ఇది ఆరేళ్ల క్రితం రిలీజ్ అయిన వెబ్ సిరీస్, కానీ ఇప్పుడు ట్రెండ్ అవుతుంది. ఈ సిరీస్ కూడా రియల్ స్టోరీ ఆధారంగానే తీశారు. మీకు ఇంకో విషయం తెలుసా? ఈ ఎప్స్టీన్ అనే ఆయన చనిపోయి కూడా ఆరేళ్లు అవుతుంది. మరి ఇప్పుడు ఎందుకు వైరల్ అవుతోంది? ఇంతకీ ఎప్స్టీన్ ఎవరు? ఈ వీడియోలో చూద్దాం. జెఫ్రీ ఎప్స్టీన్ వివాదం ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. తాజాగా ఈ కుంభకోణంలో వివిధ దేశాలకు చెందిన దిగ్గజ పారిశ్రామికవేత్తలు, పొలిటికల్ లీడర్స్ తో పాటు పలువురు సెలబ్రిటీల పేర్లు కూడా వినిపిస్తున్నాయి. Bill Clinton, Elon Musk, Trump, Bill Gates ఇలా చాలా మంది పేర్లు ఆ ఫైల్స్ లో ఉన్నట్లు పెద్ద ఎత్తున ప్రచారం సాగుతోంది. ఇండియాలోనూ పలువురు ఫేమస్ వ్యక్తుల పేర్లు కూడా ఇందులో ఉన్నట్లు తెలుస్తోంది. అమెరికాకు చెందిన ఈ లైంగిక నేరస్తుడితో సంబంధం ఉన్నట్లుగా రోజుకొకరిపై ఆరోపణలు వస్తుండటం ఆందోళన కలిగిస్తోంది. బాలికల అక్రమ రవాణా, లైంగిక వేధింపుల కేసులో అరెస్టైన జెఫ్రీ ఎప్స్టీన్ రెండు వేల పంతొమ్మిదిలోని అమెరికా జైల్లో సూసైడ్ చేసుకున్నాడు. సరిగ్గా ఏడాది తర్వాత ఈ క్రైమ్ కేసు ఆధారంగా జెఫ్రీ ఎప్స్టీన్ ఫిల్తీ రిచ్ పేరుతో నెట్ఫ్లిక్స్ లో ఓ డాక్యుమెంటరీ రిలీజ్ అయింది. ఈ డాక్యుమెంటరీలో ఉపాధ్యాయుడి నుంచి ఫైనాన్షియర్ గా ఎప్స్టీన్ ప్రయాణం ఎలా సాగింది, లైంగిక నేరాలకు ఎలా పాల్పడ్డాడు, నిందితుడి చేతిలో మోసపోయిన వారి వ్యధలు ఈ సిరీస్ లో చూపించారు. చివరకు జైల్లోనే ఆత్మహత్యకు దారితీసిన పరిస్థితుల గురించి కూడా చూపించారు. జెఫ్రీ ఎప్స్టీన్, Epstein Files అనే పేర్లు ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. ఎన్నో వీడియోలు ప్రస్తుతం నెట్టింట వైరల్ గా మారాయి. అమెరికన్ ఫైనాన్షియర్ అయిన జెఫ్రీ ఎప్స్టీన్ ఎలైట్ మెంబర్స్ తో సంబంధం ఉన్న వ్యక్తిగా పేరు పొందటమే కాకుండా అతి తక్కువ కాలంలోనే పలుకుబడి పొందాడు. రెండు వేల ఐదులో పద్నాలుగేళ్ల బాలికను లైంగికంగా వేధించినట్లు ఆరోపణలు ఎదుర్కొని దోషిగా తేలాడు. పదకొండేళ్ల తర్వాత బాలికల ట్రాఫికింగ్ నెట్వర్క్ ను నడిపినట్లు ఆరోపణలు ఎదుర్కొంటూ రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో జైల్లో మరణించారు. అతడి మరణంపై పలు అనుమానాలు వ్యక్తమయ్యాయి. అతడి మరణం తర్వాత చాలా మంది బాలికలు ముందుకు వచ్చి తాము వేధింపులకు గురయ్యామని చెప్పుకొచ్చారు. పోలీసులు దర్యాప్తులో భాగంగా పలుచోట్ల సోదాలు చేసి డాక్యుమెంట్లు, బాధితులు, సాక్షుల స్టేట్మెంట్లు, కొన్ని వస్తువులను సేకరించారు. ఎప్స్టీన్ భాగస్వామి, మాజీ ప్రియురాలు మ్యాక్స్వెల్ కు కూడా ఇందులో ప్రమేయం ఉన్నట్లు తేలింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఆమె దోషిగా రుజువు కావడంతో ఇరవై ఏళ్ల జైలు శిక్ష విధించారు. వ్యాపారవేత్త Richard Branson, pop star Michael Jackson, Mick Jagger, Diana Ross, doctor Chris Tucker వంటి చాలా మంది ప్రముఖుల పేర్లు ఈ ఫైల్స్ లో ఉన్నట్లు తెలుస్తోంది. రెండు వేల ఇరవై ఐదులో అమెరికా న్యాయశాఖ విడుదల చేసిన మెమో ప్రకారం ఎఫ్బిఐ మూడు వందల గిగాబైట్లకు పైగా డేటా, భౌతిక ఆధారాలను సేకరించింది. వీటిలో వేధింపులకు గురైన బాలికల ఫోటోలు, వీడియోలు, ఇతర వ్యక్తులకు సంబంధించిన ఈమెయిళ్లు, దర్యాప్తులో భాగంగా రికార్డు చేసిన ఇంటర్వ్యూలు ఉన్నాయి. మొదట్లో ఈ డాక్యుమెంట్స్ బహిర్గతం కాలేదు. రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో America Congress Epstein files transparency యాక్ట్ను ఆమోదించింది. రాజకీయ వివాదం అనంతరం అధ్యక్షుడు ట్రంప్ ఈ బిల్లుపై సంతకం చేశారు. ఎప్స్టీన్ పై జరిగిన క్రిమినల్ విచారణలకు సంబంధించిన అన్ని ఫైల్స్ ను రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పంతొమ్మిది నాటికల్లా బహిర్గతం చేయాలని ఆదేశించారు. జనవరి ముప్పైన అమెరికా న్యాయశాఖ చాలా సమాచారాన్ని విడుదల చేసింది. ఈ ఫైల్స్ లో ముప్పై లక్షలకు పైగా పేజీలు, రెండు వేలకు పైగా వీడియోలు, దాదాపు ఒక లక్ష ఎనభై వేల ఫోటోలు కూడా ఉన్నాయి. అయితే ఈ కేసులో రెండు వేల పద్దెనిమిదిలో ఎఫ్బిఐ దర్యాప్తు మొదలుపెట్టిన రోజున ఎప్స్టీన్ మూడు వందల ముప్పై గ్యాలన్ల సల్ఫ్యూరిక్ యాసిడ్ కొనుగోలు చేసినట్లు తెలుస్తోంది. ఈ మేరకు ఫైళ్లలో ఆధారాలు కూడా లభ్యమయ్యాయి. యాభై ఐదు గ్యాలన్ల సల్ఫ్యూరిక్ యాసిడ్ డ్రమ్ను రెండు వేల పద్దెనిమిది జూన్ పన్నెండున ఎప్స్టీన్ లిటిల్ సెయింట్ జేమ్స్ ద్వీపంలో డెలివరీ చేసినట్లు అతడి మెయిల్స్ లో రసీదుంది. ఆధారాలు దొరకకుండా జాగ్రత్త పడేందుకే ఎప్స్టీన్ సల్ఫ్యూరిక్ యాసిడ్ ను కొనుగోలు చేసి ఉంటాడని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఆ యాసిడ్ తో సాక్ష్యాలు, మానవ అవశేషాలను నాశనం చేసి ఉండొచ్చని నివేదికలు చెప్తున్నాయి. మరోవైపు తన ద్వీపంలోని ఆర్ఓ నీటి శుద్ధీకరణ వ్యవస్థ నిర్వహణ కోసం ఎప్స్టీన్ సల్ఫ్యూరిక్ ఆమ్లాన్ని వినియోగించేవాడని అతడి ఫైల్స్ లో ఉన్న వివరాల ద్వారా తెలుస్తోంది. ఆర్ఓ ప్లాంట్ నిర్వహణ కోసమే అయితే ఇంత పెద్ద మొత్తంలో యాసిడ్ ను కొనుగోలు చేయాల్సిన అవసరం లేదట. దీంతో యాసిడ్ కొనుగోలు వెనుక ఉన్న అసలు విషయంపైన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.